NIREEKSHANA NEWS కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. పెద్దపల్లి జోన్ రామగిరి మండలం పన్నూరు గ్రామ పంచాయతీ పరిధి వకీల్పల్లి ప్లాట్స్ లో గత ఆదివారం జరిగిన పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాలను Peddapalli D C P P Karunakar, Godavarikhani A C P M Ramesh మంగళవారం వన్ టౌన్ police స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. మృతురాలు మేడి రమాదేవి అలియాస్ పూసల ప్రశాంతి సున్నంబట్టివాడ మంచిర్యాల వాసి కాగా ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్ లో నివాసం ఉంటోంది. నిందితుడు ఆమె భర్త పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్ కిష్టంపూర్ గ్రామానికి చెందినవాడు. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్ లో ఉంటున్నాడు. రమాదేవి కృపాకర్ పదమూడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు జాన్సన్, కుమార్తెలు జోసిత, జ్యోత్స్న ఉన్నారు. ఏడాది నుంచి భార్యాభర్తల మధ్య కలహాలతో వేర్వేరుగా ఉంటున్నారు. గత ఆదివారం రమాదేవి కృపాకర్ ఇంటికి రావడంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. రమాదేవిని చంపడమే తన సమస్యకు పరిష్కారమని భావించిన కృపాకర్ ఇంట్లో ఉన్న కత్తితో ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. తీవ్ర రక్తస్రావంతో రమాదేవి అక్కడికక్కడే మృతి చెందింది. సమాచారం అందుకున్న ఏసీపీ రమేష్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఆధారాలు సేకరించారు. మృతురాలి బంధువు మేడి కమల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పెద్దపల్లి డీసీపీ ఆదేశాల మేరకు ఏసీపీ రమేష్ ఆధ్వర్యంలో రామగిరి ఎస్ఐలు శ్రీనివాస్, దివ్య ప్రత్యేక బృందాలతో సాంకేతిక ఆధారాలు, నమ్మదగిన సమాచారం ఆధారంగా లగ్నాపూర్ వద్ద నిందితుడిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. హత్యకు ఉపయోగించిన కత్తి, బైక్ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం అతన్ని కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ చేశారు. హత్య కేసులో మిగిలిన అత్తామామలను కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని డీసీపీ కరుణాకర్ తెలిపారు.
గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో రామగిరి police స్టేషన్ పరిధిలో పన్నూరు గ్రామ పంచాయతీ వకీల్పల్లి ప్లాట్స్లో ఆదివారం రోజు సుమారుగా మూడు గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు police స్టేషన్కు పిటిషన్ రావడం జరిగింది.
ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు వల్ల తల్లి మేడి కమల ఎస్సీ నేత కానీ ఆమె ఫిర్యాదు మేరకు చనిపోయిన రమాదేవి అలియాస్ ప్రశాంతి వల్ల భర్త అత్తమామల పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది మర్డర్ కేసుతో పాటుగా గృహహింస, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ విజిట్ చేసి సాక్ష్యాధారాలన్నీ సేకరించడం జరిగింది. దీంట్లో విట్నెస్లను, ఐ విట్నెస్లను అందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. మర్డర్ చేసినటువంటి భర్త నిన్న సాయంత్రం ఓసిపి టూ కమాన్ ఏరియా రత్నాపూర్ దగ్గర పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ యొక్క అత్తమామలు వాళ్ళు పరారులో ఉన్నారు. ఇతన్ని విచారించిన విచారణ చేసినప్పుడు ఇతని పేరు పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్. వీళ్ళది జైపూరు, మంచిర్యాల జిల్లా. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్లో ఉంటున్నారు. ఇతను పదమూడు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఒక వన్ ఇయర్ నుంచి వీళ్ళ మధ్య గొడవలు ఎక్కువైనాయి. గొడవలు ఎక్కువ అవడం వలన వీళ్ళు ప్రస్తుతానికి వేరువేరుగా ఉంటున్నారు. అయితే ఆదివారం రోజు ఇతని భార్య వీళ్ళ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళ మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన సందర్భంలో ఒక కత్తి తీసుకొని ఆమె తలపైన, మెడపైన, ఇంకా ఇతర భాగాలపైన విచక్షణ రహితంగా ఇతను దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించడం జరిగింది. దీనికి సంబంధించి అతను హత్య చేయడానికి ఉపయోగించినటువంటి కత్తిని సీజ్ చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత అతను తర్వాత అత్తమామలు అందరూ కూడా సీన్ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ఉపయోగించినటువంటి Hero Honda C D hundred S S బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని విచారణ చేసి అతని statement, అత కన్ఫెషన్ అండ్ సీజర్ రిపోర్ట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్కు ఈరోజు పంపిస్తాం. మిగతా అక్యూజ్డ్ ఎవరైతే అత్తమామలు ఉన్నారో వాళ్ళను కూడా మేము త్వరలోనే పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.